RG1 ఏరియాలోని CSP 1 GDK 11 ఇంక్లైన్లో కార్మికుల సొంతిల్లు అమలుపై అభిప్రాయ సేకరణ కోసం ఓపెన్ బ్యాలెట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మొండె శ్రీనివాస్ మాట్లాడారు.
Okay sir.
Singareni collieries employees union సిఐటియుగా ఈ నెల 11, 12 తేదీలలో సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికుల సొంతిల్లు అమలు కోసం ఓపెన్ బ్యాలెట్ కార్మికుల అభిప్రాయ సేకరణ చేయడం జరుగుతూ ఉంది. నిన్న మిగిలిపోయిన మైన్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు జీడీకే 11 లైన్, CSP 1 ఈరోజు పెద్ద మొత్తంలో కార్మికుల అభిప్రాయ సేకరణ స్వచ్ఛందంగా చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. కార్మికులు మస్టర్ పడేటప్పుడు, అవుట్ పడి ఇంటికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా పెద్ద సంఖ్యలో జీడీకే 11 లైన్లో తమ అభిప్రాయాన్ని, సొంతిల్లు అభిప్రాయాన్ని పూర్తి స్థాయిలో వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం దాదాపుగా సింగరేణి సంస్థ వద్ద 1300 ఎకరాల భూమి మిగిలి ఉంది. దాన్నంతా కూడా కార్మికులకు 250 గజాల చొప్పున ఇచ్చేసి సొంత ఇంటి రుణం కోసం కోల్ ఇండియాలో 30 లక్షల అగ్రిమెంట్ జరిగింది. సింగరేణిలో కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే ఆ 30 లక్షల వడ్డీ లేని రుణం తీసుకొని మీరు ఇచ్చిన జాగాలలో ఇండ్లేసుకొని సొంత ఇల్లు నిర్మాణం చేసుకునే అవకాశం ఉంటుందన్న అభిప్రాయంతో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు ఈ పోరాట కార్యక్రమాన్ని తీసుకున్నది. అంతేకాకుండా సింగరేణిలో 40,000 మంది పైచీలకు కార్మికులు ఉంటే 50,000 పైన పైచీలకు క్వార్టర్స్ ఉన్నాయి. ఈ క్వార్టర్లన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతా ఉన్నాయి, అక్రమాలకు గురవుతా ఉన్నది. మిగిలిపోయిన ల్యాండ్ అంతా కూడా ఇతరత్రులకు ఆక్రమించుకున్న పరిస్థితి కూడా ఉంది. పెద్ద పెద్ద బడా వ్యాపార వస్తువులు కూడా ఆక్రమించుకొని గోదావరిఖని లాంటి పట్టణంలో, ఇతర పట్టణాలలో వ్యాపారం చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ గోదావరిఖనికి చూసినప్పుడు కోటర్ల పక్క పొంటే మున్సిపల్ ఆఫీసు మనం చూసుకుంటే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు సింగరేణి ల్యాండ్ లో మొత్తం మంది ప్రైవేటు వాళ్ళు వ్యక్తులు ఇల్లేసుకొని అలా వ్యాపారం చేసుకొని జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. కానీ సింగరేణిలో పనిచేసి రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా ఈ రోజు ఇల్లు లేని పరిస్థితులలో మగ్గుతున్న పరిస్థితి ఉంది. ఈ సంస్థ సింగరేణి కార్మికులు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డివిడెంట్ రూపంలో, కేంద్ర ప్రభుత్వానికి డివిడెంట్ రూపంలో అందిస్తున్నప్పటికీ కోటర్లనే ఉండి సొంతిల్లు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఆ ఉన్న కోటర్లకు కూడా కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కోటర్ తీసుకున్నందుకు అలవెన్సుల పేరుతోటి వేల రూపాయలు రికవరీ చేస్తున్నారు. కాబట్టే ఆ వేల రూపాయల రికవరీ ఏదైతే చేస్తా ఉన్నారో మాకు సొంత ఇల్లు అమలు చేస్తే ఆ రికవరీ బ్యాంక్ లోన్ గా పెట్టుకుని మా ఇల్లు నిర్మాణానికి అవకాశం ఉంటది. కాబట్టి సింగరేణిలో మిగిలిపోయిన ల్యాండ్, అలాగే మిగిలిపోయిన క్వార్టర్స్ ఇవన్నింటిని కూడా ఒకసారి స్టడీ చేసి కార్మికులందరికీ సొంత ఇల్లు అమలయ్యే విధంగా యాజమాన్యము, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే ఈ రోజు ఈ 2 రోజులు కూడా బ్యాలెట్ ఉద్యమ కార్యక్రమం చేపట్టినాం. ఈ బ్యాలెట్ ఉద్యమ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున సొంతిల్లు కావాలనే అభిప్రాయానికి వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. అందుకనే ఇప్పటికైనా మేనేజ్మెంట్, సింగరేణి యాజమాన్యం ఆలోచించి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి, దీని మీద ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పటికే అనేక విషయాల మీద వినతి పత్రాలు అందించడం కాబట్టే ఈ సొంతిల్లు అమలు కోసం ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. కాబట్టే ఈ పోరాటం విజయవంతం కావాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం. కార్మికులకు సొంతింటి పథకం వెంటనే. CITU, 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 Singareni Collieries Employees Union CITU. Singareni కార్మికులందరికీ సొంతింటి పథకం వెంటనే. కార్మికుల కోరిక మేరకు సొంతింటి పథకం వెంటనే. కార్మికుల కోరిక మేరకు సొంతింటి పథకం వెంటనే. సింగరేణిలో అన్యాక్రాంతం అవుతున్న భూములను కార్మికులకే ఇవ్వాలి, ఇవ్వాలి. సింగరేణిలో అన్యాక్రాంతం అవుతున్న కోటాలను కార్మికులకే ఇవ్వాలి, ఇవ్వాలి. సింగరేణిలో అన్యాక్రాంతం అవుతున్న సంస్థ భూములను కార్మికులకే ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రతి కార్మికునికి 250 గజాల స్థలం కేటాయించాలి, కేటాయించాలి. వడ్డీ లేని రుణం 30 లక్షలు చెల్లించాలి, చెల్లించాలి. కార్మికుల ఐక్యత. అన్యాక్రాంతం అవుతున్న కోటాలను పర్మనెంట్ కార్మికులకే ఇవ్వాలి, ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు.
సార్ నమస్తే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల అభిప్రాయం మేరకు సొంతిల్లు వెంటనే అమలు చేయాలి. కార్మికుల అభిప్రాయం మేరకు సొంతిల్లు వెంటనే. కార్మికుల అభిప్రాయం మేరకు సొంతిల్లు వెంటనే. సింగరేణి కార్మికుల సొంతిల్లు వెంటనే. సిఐటియు, సిఐటియు. కార్మికుల ఐక్యత. కార్మికుల అభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని సొంతిల్లు వెంటనే. కార్మికుల అభిప్రాయాలను పరిగణలో తీసుకొని సొంతిల్లు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అది కలిసి మళ్ళీ ఒకసారి ఇట్లా దగ్గర.